జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రాజా రామచంద్ర భగవానికి.
జై.
ప్రియ భగవద్ బంధువులారా, రామనామం అంటేనే మధురమైనది. శ్రీరామ అని ఎవరైతే అంటారో వారికి సకల సౌభాగ్యాలు, సకల ఆనందదాయమైన దాయకమైనటువంటి జీవితం. రాముడు ఆచరించినటువంటి జీవితాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి జీవితం ఉంటుంది. అట్లాంటి రామనామ లిఖితం అనేది ఇంకా చాలా ప్రసిద్ధి చెందింది, ప్రఖ్యాతి చెందింది, పవిత్రమైనటువంటిది. అట్లాంటి రామనామ లిఖితాన్ని మన సిద్దిపేటలో, సిద్దిపేట అంటేనే సిరులు కురిపించేటువంటిది ఈ సిద్దిపేట. ఏదైనా సరే సిద్దిపేట నుండే ప్రారంభమవుతుంది. అన్నదానాలు కానీ, లోక కళ్యాణార్థం జరిగే ఏ కార్యక్రమం అయినా కూడా మన సిద్దిపేట నుండి ప్రారంభమవుతుంది. అట్లాంటి యొక్క రామకోటి లిఖితం అనేది మన సిద్దిపేటలో పదిహేడవ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రారంభమై ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా పెరిగి పెరిగి పద్దెనిమిదవ కోటి, అంటే పద్దెనిమిది పదిహేడు కోట్లు ఇప్పటివరకు అయిపోయినాయి. పద్దెనిమిదవ కోటి రామనామ లిఖితాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. శ్రీరామ అనే నోటితోని అనడం, దాన్ని రాయడం, రాసినటువంటి దాన్ని రామునికి సమర్పించడం అనేది చాలా లోక కళ్యాణార్థమైనటువంటిది. దీనికి సహకరిస్తున్నటువంటి అందరికి కూడా ఆ శ్రీరామచంద్రుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాం. ఈ రోజున శ్రీమాన్ పెందోట శ్రీనివాసాచార్య అరుణ దంపతులు మన రామకోటి లిఖిత పుస్తకాలను వారు సమర్పించినారు. వారి కుటుంబానికి ఆ రామచంద్రుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా జరుపుతున్నటువంటి యువకులు వీరందరూ కూడా ఆదర్శప్రాయము. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి మన హిందూ సాంప్రదాయం మీద, హిందువుల మీద, మన సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులకు ముఖ్యంగా ముందుకు రావాల్సింది యువకులే. కాబట్టి వీరి విధంగా చేయడం అనేది ఇంకా చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ వృద్ధులు భజనలు, పాటలు ఎంత పాడినా కూడా మరి అంతవరకే, కానీ యువకులు ఏదైనా సాధించగలరు. కాబట్టి ఇంకా ఎక్కువ మంది దీంట్లో పాల్గొని ఆ లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస వాచ కర్మన రామచంద్రుడిని నేను ఆరాధిస్తున్నటువంటి గణేష్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్.